హాయ్ హలో అండి, welcome back to my channel Sahasra Anil. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఒక్క నిమిషం అండి, ఆగేసి వీడియోని చూసి చిన్న లైక్ ఇచ్చేసి వెళ్ళిపోండి, వెళ్ళిపోకండి. ఆగి మన వీడియోని అయితే కొంచెం చూడండి. మీరు సపోర్ట్ చేస్తేనే కదా మనం సక్సెస్ అనేది వస్తూ ఉంటుంది. సో ఇప్పుడు టైం వచ్చేసి అయితే 8:30 కాలేదు, 8:20 అవుతుంది. మా అర్షిగాడు మార్నింగ్ మార్నింగ్ లేస్తేనే నేను స్కూల్ కోను, నేను స్కూల్ కోను అనుకుని పెట్టుకుంటే ఉన్నాడు. ఫస్ట్ టైం పాపం వాడు స్కూల్ కోనని ఏడ్చిండు. సరేలే డాడీ ఉండు అని చెప్పాను. అండ్ ఇగో చిన్నోడు వీళ్ళు పడుకొని ఉన్నాడు. ఆయన అయితే ఆల్రెడీ జాబ్కి వెళ్ళిపోయిండు, ఆఫీస్కి అన్నమాట. చాలా అంటే చాలా పని ఉంది, ఇంకేం స్టార్ట్ చేయలేదు. ఎక్కడ అంగడి అక్కడ ఉన్నది, ఎక్కడ బోళ్ళు అక్కడ ఉన్నాయి. పని అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకండి, కంటిన్యూగా చూసుకుంటూ ఉండండి. వీడియో అనేది కంటిన్యూ అవుతూ ఉంటుంది. ముక్కు మూతిలి అన్ని ఇట్లా పోడైంది. మర్చిపోయి అయితే పాల ప్యాకెట్ పట్టుకొని వచ్చేస్తున్నాడు, అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాడు. గుడ్ బై, వేస్ట్ ఫెయిల్ ఏడుస్తున్నాడు. యాక్చువల్గా నిన్న మా ఆయనకు ఒక వస్తువు అవసరం పడ్డది. ఈ వస్తువులన్నీ కలిసి అక్కడ మూలకు అక్కడ ఉండే అన్నమాట అక్కడ. సో ఆయనకు ఒక వస్తువు కావాలని చెప్పేసి ఆ వస్తువు కోసము ఉన్నాయి అన్నీ కింద పడేసిండు, కథం వెళ్ళిపోయిండు. దాని తగ్గట్టు మా చిన్నోడు ఆ కవర్లలో ఉన్నాయన్నీ వారబోసిండు. ఇంత చిందరవందర అయిపోయింది రూమ్, క్లీన్ ఉండే రూము. చెప్తున్నా చదురు బాబా అనేసి అని అంటే ఆగు ఆగు అనేసి అంటుండు. నేను చదరాలే, కాకపోతే మా పిల్లలు నేను ఇలా వచ్చేసరికంటే నాకన్నా ఎక్కువగా చూస్తున్నారు కదా, ఎంబడే ఎక్కువ గలీజ్ చేసేస్తున్నారు. సరే అన్నాక ఈవినింగ్ వచ్చినాక చదువుతా అని చెప్పిండు. వాళ్ళకి ఏం తెలుసు నా కష్టం ఇట్లా ఉంటుంది అన్నట్టు వీళ్ళతోటి.
ఇవాళ మార్నింగ్ లేస్తూ లేస్తూనే మా అశు అయితే ఏడ్చుకుంటా లేచాడు. నేనైతే స్కూల్కి వెళ్ళను మమ్మీ అనేసి, ఎందుకురా అంటే నేను వెళ్ళను అనేసి ఏడ్చాడు. ఇలా ఎప్పుడు ఏడవలేదండి, అందుకే నేను కూడా సైలెంట్గా ఉంచా. బట్ వాళ్ళ నాన్నైతే ఫుల్గా తిట్టాడు, నువ్వు ఇట్లా అలవాటు చేస్తే వాడు మళ్ళీ స్కూల్కి పోకుండా అవుతాడు అని. బట్ వాడు ఇప్పుడు ఎట్లా ఎప్పుడు ఇంతగా ఘోరంగా ఏడవలే కదా, సరేలే ఉండని అని చెప్పేసి అయితే నేను ఉంచాను. అండ్ అప్పటికే నేనైతే చాయ్ అయితే పెట్టేస్తున్నాను, లేట్ అయిపోతుంది, అప్పటికే 8 అయిపోయింది. మా ఆయన అయితే ఇంట్లోకి వెళ్ళి స్నానం చేసి తను ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడు. నేనైతే ఇక చాయ్ అయితే పెట్టేస్తున్నాను, ఎందుకంటే మా ఇద్దరు చిన్న కుక్కలు ఉన్నాయి కదా, అవైతే చాయ్ కోసం వెయిటింగ్. మా ఆయన అయితే నా కోసం టిఫిన్ తీసుకొస్తా అని చెప్పాడు. అండ్ ఇక్కడ ఏంటి అంటే ఈరోజు ఉమెన్స్ డే కదా, అందరికీ ఉమెన్స్ డే అండి, హ్యాపీ ఉమెన్స్ డే.
అందరు హ్యాపీగా ఉండాలి, అందులో మనం ఉండాలి. ఇంట్లో అయినా బయట అయినా ఎక్కడైనా ఆడవాళ్ళని బాగా చూసుకోండి, అప్పుడే సమాజం కూడా బాగుంటుంది, అంతా బాగా జరుగుతుంది. జస్ట్ అలా చెప్పా అంతేనండి. అందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇక్కడ ఇక ఛాయలో మనకు అల్లం ఉండాలి కదా కంపల్సరీ. నాకు కొంచెం ఈరోజు హెల్త్ బాగాలేదు, అందుకనేసి మార్నింగే నేను పూరి చపాతీ చేద్దాంలే అషు అనేసి పోతే పిండి అయిపోయింది. అందుకనేసి ఇక నేను చెప్పేసాను అన్నమాట, వానికి టిఫిన్ తీసుకొచ్చి స్కూల్కి పంపుతా అంటే వాడు స్కూల్కి పో అన్నాడు. ఇంకా సరేలే కొంచెం నాకు హెల్త్ బాగాలేదు అనేసి బావ టిఫిన్ తీసుకొచ్చిదే అంటే తీసుకొచ్చాడు. One and only my favourite tiffins ఏమన్నాయంటే only puri, puri తప్ప ఏం తిన్నా అందులోకి సాంబార్ ఉండాలి. బట్ ఇక్కడ ఎక్కడైనా కానీ సాంబార్ ఇవ్వట్లేదు, నాకు నచ్చలేదు. బట్ తీసుకొచ్చాక తినకుండా ఉంటున్నా. పొంగని అడిగిండు, ఒక ప్లేట్ తీసుకురావన్నా రెండు ప్లేట్లు తీసుకురామా అని. రెండు తీసుకని చెప్పిన, తీసుకురమ్మని చెప్పా. ఎందుకంటే పోయినసారి రెండు ప్లేట్లు తీసుకొస్తే పిల్లలు తినలేదు, చాలా వేస్ట్ చేసినాం, ఈసారి అట్లా అయితే తంతా అని చెప్పిండు మా ఆయన అయితే. బట్ అదంతా ఏం లేదు బావా, తీసుకురా తినిపిస్తా, ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా అనేసి చెప్పేసి అయితే చెప్పేసాను అన్నమాట. మా చిన్నోడైతే వెయిటింగ్. నేను వీడియో పెడితే అయితే వాళ్ళ వెధవ వేషాలు మామూలు లేవండి. మా ఆశ అయితే మొబైల్ పట్టుకొని హలో గాయ్స్ హాయ్ గాయ్స్ అనుకుంటూ వెళ్ళిపోతున్నాడు. సేమ్ సిచ్యువేషన్ మా చిన్నోడు కూడా సేమ్ అలానే చేస్తున్నాడు అన్నమాట. అండ్ మనిషికో ప్లేట్లు అయితే పూరి అయితే పెట్టేసి అయితే వెళ్ళేసి తినిపిస్తున్నాను. మా అర్షగాడు అయితే మరీ ఘోరంగా తయారైంది. వాడైతే ఎట్లా అంటే బిగుసిపోయి కూర్చున్నట్టు కూర్చొని ఉంటున్నాడు అండి. తిన్నా తాగినా కూర్చున్నా సెల్తో నన్న నాన్ స్టాప్ అట్లనే చేస్తున్నాడు. అట్లా చెయ్యకుర్రా, బ్యాక్ వంగిపోతుంది, బెండ్ అవుతుంది అన్న కూడా వింటలేడు. అస్సలు స్టాండర్డ్ కూర్చుంటలేడు. ఎంత తిట్టినా అదే పద్ధతిలో ఉంటున్నాడు. ఇక చెప్పు తిననోడిని మనం ఏం చేస్తాం, కొట్టినా వింటలేడు, చెప్పినా వింటలేడు. సో మేమైతే కూర్చొని తింటున్నాం. మా చిన్నోనికి అయితే కంపల్సరీ దేనికి ఒకవేళ నేను పూరి చేసిన, చపాతి చేసిన, ఇడ్లీ చేసిన, ఇంకా ఏ టిఫిన్స్ చేసినా వానికి కంపల్సరీ చట్నీ ఉండాలి, ఏదో ఒకటి ఉండాలి. అది లేకపోతే సత్త తినడు. నాకు అద్దు అని అంటాడు కానీ అస్సలు తినడండి. నాకు వాడి ఇష్టము, భలే తింటాడు. తిన్నవాడే, కొట్టిన వాడే, ఏడ్చిన వాడే, అల్లరి చేసిన వాడే, గుడ్ బాయ్గా ఉన్నవాడే. మా అర్షగాడు అట్లా కాదు, నేను ఎంత చెప్పినా కానీ ఒక్క మాట వినడు. అండ్ ఏదో పాట వస్తుంది, ఆ పాట వస్తుంది అంటే డ్యాన్స్ చేస్తున్నాడు. మా ఆయన ఒక స్పీకర్ తీసుకొచ్చిండు. ఆ స్పీకర్ కోసం లొల్లి, అంటే పాతదే, బట్ నిన్న నేను చెప్పా కదా వస్త్రాన్ని తీసి బయట పడేసిండని, అల్లకెళ్ళి తీసింది ఆ స్పీకర్ అన్నమాట. ఆ స్పీకర్ కోసం లొల్లి ఏడుస్తున్న డ్యాన్స్ చేస్తా అని, బట్ అది ఛార్జింగ్ ఆగట్లేదు. వీడు వినడు కదా, పిల్లలు చెప్తే మాట వింటారు అని అంటే వాళ్ళ పిల్లలు ఎందుకు అవుతారు, కారు కదా. సో ఇక అక్కడికైతే టిఫిన్ అయితే తినేసాము. నెక్స్ట్ డే బోళ్ళు మొత్తం వాష్ చేసా, చాలా బోళ్ళు అయిపోతున్నాయి, ఎందుకంటే పిల్లలు నాకు అక్కడ ఎక్కువ అయిపోతాయి కదా. సో అదన్నమాట.
అండ్ అది అయిపోయాకైతే రైస్ అయితే పెట్టేస్తున్నా, ఎందుకంటే ఆఫ్టర్నూన్ మా ఆయన లంచ్కి వస్తాడు కదా, సో అందుకనేసి అయితే చేసేస్తున్నా అన్నట్టు. అండ్ నిన్న నైట్లే ఇవి ఒలిచి పెట్టుకున్నాను. పచ్చి బఠానీలు ఎప్పుడు తినలేదు, ఇదే ఫస్ట్ టైం అండి నేను తినడము. అంటే నేను మా అమ్మ వాళ్ళ దగ్గర తిన్నా, బట్ మా ఆయనతో ఇదే ఫస్ట్ టైం. మా ఆయనకు వండి పెట్టడం కూడా ఇదే ఫస్ట్ టైం అన్నమాట. యాక్చువల్గా ఏంటి అంటే టమాటాలు ఇంట్లో బాగానే ఉన్నాయి కదా, ఇవి రెండు కలిపి వండుదాంలే అనేసి నేను అనుకున్నాను. యాక్చువల్గా ఏం జరిగిందంటే నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి చూసేసరికి ఏంది 4 అంటే 4 టమాటాలు ఉన్నాయి, బఠానీలు ఏమో ఎక్కువ ఉన్నాయి, ఏం చేయాలో అర్థం కాలేదు. అప్పుడు ఒక థాట్ వచ్చింది, ఆలుగడ్డ ఉంది కదా, ఆలుగడ్డ వేసి వండితే బాగుంటుంది కదా అనేసి అయితే ఆలుగడ్డ కూడా వేస్తున్నాను అన్నమాట. మా ఆయన కూడా అదే మాట అన్నాడు, ఇలా ఆలుగడ్డ వేసావు కదా అందుకే టేస్ట్ ఇంకా బాగుంది అనేసి అన్నాడు. మా అషుగాడు అప్పటికే పిచ్చి పిచ్చి చేస్తున్నాడు. వాడు వచ్చి కాడొచ్చి సారీ సెల్ ఫోన్ ముంగట ఇదే ఎదవేషాలు ఎత్తండ, నువ్వు ముందుకు వచ్చి ఎదవేషాలు వేయకురా. వానికి ఫుల్ ఇంట్రెస్ట్ అండి, యూట్యూబ్ చేయాలి, హలో గాయ్స్ హాయ్ గాయ్స్ అనాలి, చెప్పాలని ఇంట్రెస్ట్ బాగుంది. కానీ నేను ఏదన్నా పదం చెప్తే దాన్ని వాడు క్యాచ్ చేసి చెప్తేనేమో నేను కొంచెం యాక్టింగ్ స్కిల్స్ బాగా అన్నట్టు యాక్టింగ్ చేయాలి అది చేయాలని, బట్ వాడు నేను నేర్పించాలి, బట్ నాకు టైం దొరకట్లే. కొన్ని ఇష్యూస్ ఎక్కువ అయిపోతున్నాయి ఫ్యామిలీ మ్యాటర్లలో, అంటే నాది కాదు, మా ఫ్యామిలీ అంటే ఇంకా వేరే ఉంటారు కదా, సో అది నాది కాదు, నేను బాగానే ఉన్నాను. అదే జరిగిపోయేసరికి ఈ మధ్యన బాగా డిస్టర్బెన్స్ ఎక్కువ అయిపోతున్నాయి, అందుకనేసి కొంచెం మైండ్ డిస్టర్బ్గానే ఉంటుంది, అంత హ్యాపీగా అయితే ఏమి ఉండట్లేదు. సో ఇక్కడనైతే కర్రీ అయితే వండేస్తున్నాను. ఇది ఫస్ట్ టైమే నేను వండడము, అందుకనేసి ఒక ప్యాన్ పెట్టేసి ప్యాన్లో ఆయిల్ పోసేసి ఆవాలు జీలకర్ర వేసేయాలి. వేసేసి చిటపటలు అన్నాక అయితే ఉల్లిపాయ వేసేసుకొని ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేయించుకోవాలి. దాని తర్వాత అల్లం పేస్ట్ అయితే వేసేసుకొని అది కూడా మంచి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. అది అయిపోయాక నెక్స్ట్ కొంచెం పసుపు వేసేసి పసుపు కూడా కొంచెం గోలినాక మనము ముందుగా కడిగి పెట్టేసుకున్న పచ్చి బఠానీ కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇది కొంచెం సేపు వేగాక అందులోనే నేను కొంచెం ఒక ఆలుగడ్డ కట్ చేసి పెట్టాను కదా, సో అది కూడా వేసేసి ఇవి రెండు కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత అయితే మనం ఆ తర్వాత కొంచెం వేగాక అందులోనే టమాటాలు వేసేసుకొని కూడా వేయించుకున్న తర్వాత ఉప్పు కారం అవన్నీ వేసుకొని మిక్స్ చేసుకోవాలి కొంచెం సేపు. అవి కొంచెం ఉడకాలి, ఎందుకంటే పచ్చివాసన పోవాలి కదా. సో కొంచెం సేపు దాకా వేగాక ఆ తర్వాత అయితే కొన్ని వాటర్ పోసి అయితే ఉడకబెట్టాలన్నమాట. ఈ టేస్ట్ ఎలా ఉంటుందో చూడాలి, నెక్స్ట్ ఎలా ఉంటుందో మా ఆయన ఏమంటాడో అని ఒక భయము. ఎందుకంటే టమాటాలు చాలా తక్కువ ఉండే, నేను ఫ్రిడ్జ్ ఓపెన్ చేసేసరికి 4 గంటల 4 టమాటాలు దొరికినాయి. నా దరిద్రం కొద్దీ ఇంట్లో ఏం లేకుంటున్నాయి, అందుకనేసే ఉన్నవాడితో అడ్జస్ట్ చేస్తున్నాను. ఆయన ఏమంటాడో అని ఒక భయం అవుతుండే, కానీ బాగుందిరా ఇంకోసారి వండుకోవచ్చు అని అంటే వండుకోవచ్చు అని అన్నాడు. కొద్దిగా హ్యాపీ ఫీల్ అయ్యాను అన్నమాట.
అండ్ నెక్స్ట్ అయితే ఈ వంట అయిపోయినాక అయితే చాలా పని ఉండేది. బట్టలు కూడా వాషింగ్ మిషన్లో వేసాను. బట్ అది ఏ విధి వీడియో తీయలేదు. చాలా వరకు అన్ని వీడియోస్ తీయాలి పెట్టాలి అనుకుంటున్నా కానీ పిల్లలతోని అస్సలు అవ్వట్లేదు. మంచిగా నీట్గా తీయాలి పెట్టాలి అనుకుంటున్నా కానీ ఇక మనకున్న చిచ్చర పిడుగులతోని మనతో అవ్వదు కదా. ఈ వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే ఏం మాట్లాడాలి, ఏం చేయాలి, ఎంత పెట్టాలి అన్నది కూడా నాకు అర్థం కాదు. అందుకే డైరెక్ట్ అయిందనుకోండి టపా టపా వాయిస్ వచ్చేస్తూ ఉంటాయి కదా, ఆ పద్ధతిలో చేద్దామని అనిపిస్తుంది. బట్ అన్ని చోట్ల ఏం మాట్లాడతాం, మాట్లాడలేం కదా. ఈ బయట సౌండ్స్ అన్ని సౌండ్స్ అన్నీ వస్తూ ఉంటాయి, పిల్లలు ఏడుస్తూ ఉంటారు, ఇవన్నీ నాయిస్ బాగుంటాయి కదా అనేసి. బట్ వీడియోలో ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కాదు. ఇక నేను మా ఆయనతో అడిగా, బాబా మనము ఆల్రెడీ యూట్యూబ్ స్టార్ట్ చేసాం కదా, ఇద్దరం కలిసి వీడియో తీద్దామని అంటే, నాకు అవ్వ చెట్టి నువ్వు చేసుకుంటా అంటున్నావు కదా, నువ్వు చేసేసుకో అన్నాడు. చేసుకో అన్న మట్టుకేనండి కొంచెం కూడా ఒక్కసారి కూడా కెమెరా పట్టడు, తీయడు. తీయ అన్న పాపానికి అయితే అడ్డదిడ్డని తిత్తడు. నాకు అందుకే కోపం వస్తుంది. ఆయన తీయమని కూడా నేను చెప్పాను. మా అషగారు తీయడానికి రెడీయే, బట్ వాడు షేక్ చేస్తూ ఉంటాడు అన్నమాట. హ్యాండ్ అని చాలా వరకు షేక్ చేస్తూ ఉంటాడు. షేక్ చేస్తే వీడియో షేక్ అయిపోతూ ఉంటుంది కదా, అట్లా నాకు అట్లా కోపం వస్తుంది. కర్రీ మాత్రం సూపర్ వచ్చిందండి, ట్రై చేయండి పక్కా. నేను ఫస్ట్ టైం చేసే కాబట్టి నేను కూడా యూట్యూబ్లో చూసాను, ఎలా చేయడం ఏంది అని చూసే కొంచెం అంటే కొంచెం ఐడియా ఉంది. బట్ ఎలా చేయాలి, ఏమన్నా ఇంగ్రీడియంట్స్ ఇంక ఎక్స్ట్రా ఏమన్నా వేస్తారా అని చూసేసి అయితే వేసేసాను. ఇక లాస్ట్కి వచ్చేసింది. అందులోనే కొత్తిమీర ధనియా పౌడర్ అయితే చేసేసాను అనమాట. ఇది అయిపోయింది అన్నాక కొంచెం సేపు దగ్గరకు మగ్గనిచ్చుకున్నాం అనుకోండి, సూపర్ యమ్మీ యమ్మీగా సూపర్ ఉంది. కొంచెం టమాటాలు ఎక్కువ అయితే మాత్రం ఇంకా సూపర్ పుల్ల పుల్లగా బాగుంటుంది. నాకు టమాటాలు లేవు కాబట్టి కొన్నేసి చేశాను. వీడియోస్ తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేసేయండి.